హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఆదివారము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అందరమి. మేము మా అమ్మ వాళ్ళు అటు నుంచి వచ్చారు, మా పిన్ని అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. అంటే అందరూ ఒక చోట గెట్ టుగెదర్ అనమాట. మా పిన్ని వస్తా అందరివి చిన్నప్పటి ఫోటోలు, ఎప్పుడెప్పుడు తీసిన ఫోటోలన్నీ ఒక ఆల్బమ్ పెట్టుకొని వచ్చింది. అవి చూస్తే ఇక్కడ ఉండేది మా మావయ్య కూతురు. అవి చూసి వాళ్ళు చిన్నప్పుడు ఫోటోలు చూసి ఎంజాయ్ చేస్తుంది. ఇంటి నిండా జనాలు ఉన్నారు, చాలా బాగుంది సందడిగా. ఇది వచ్చేసి మా మావయ్య చిన్న కూతురు. ఇంకా అమ్మమ్మ కూడా చూస్తుంది వీళ్ళు ఫోటోలు చూస్తుంటే. ఎప్పుడైనా మనం ఫోటోలు జాగ్రత్తగా దాచుకోవాలి. చిన్నప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళమో అందరము, అవన్నీ ఒక గుర్తుగా ఉంటాయి. ఇంకా ఇక్కడ వంటగదిలో మా అమ్మ అక్క వంట చేస్తున్నారు మా అందరి కోసం అని చెప్పి. మేమైతే బయట కూర్చొని టైం పాస్ చేస్తున్నాం కాసేపు. ఆ తర్వాత ఇప్పుడు అక్క మా కోసం గారెలు అయితే వేస్తుందంట. మేము వేసేలా కాకుండా కొంచెం వెరైటీగా చేస్తుంది, అందుకే మీకు చూద్దామని చెప్పి వీడియో తీశాను. ఈ గారెల పిండి మామూలుగానే పిండిలో ఉల్లిపాయలు అయితే వేసింది. ఆ తర్వాత ఆకుకూర వేస్తుంది. వీళ్ళు ఇలాగే చేసుకుంటారంట అప్పుడప్పుడు, అందుకని ఈరోజు మా కోసం కూడా చేస్తుంది. ఆకుకూరను మంచిగా కడిగేసి ఇలాగా అన్నీ తీసి పక్కన పెడతా ఉంది. ఇది ఇలాగుండగా ఈలోపు మా చెల్లెలు అయితే వచ్చింది ఊరు నుంచి. అది కింద వచ్చిందని తెలియగానే వీళ్ళు పైనుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. చూడండి ఇక్కడ మా పిన్ని కూతురు, వాళ్ళు రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, వాళ్ళిద్దరు కూడా వచ్చారు ఇప్పుడే. వాళ్ళ కోసం వీళ్ళు హర్ష, కీర్తి, వైష్ణవి వాళ్ళిద్దరు మామయ్య పిల్లలు, వాళ్ళిద్దరు కూడా చూడండి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అందరూ ఒక చోట కలిస్తే ఎప్పుడన్నా ఒకసారి అయినా చాలా బాగుంటుంది, సరదాగా సంతోషంగా కూడా ఉంటుంది. ఎవరి పాటికి వాళ్ళు బిజీ లైఫ్లో పడి తలా ఒక చోట ఉంటారు. ఎప్పుడన్నా ఒకసారి ఇలా కలిస్తే బాగుంటుంది. కుదిరినప్పుడైనా సరే, సెలవు రోజుల్లో అయినా ఇలా ఉంటేనే కదా ఎవరికి ఎవరో ఎటు ఎవరు ఎక్కడుంటారో. అసలు ఇప్పుడుండే పిల్లలకి ఇంతకు ముందు ఉండే వాళ్ళు కూడా ఎవరికి ఏమవుతారో వరుసలు, అసలు వీళ్ళు ఎవరు అనేది కూడా తెలీదు. ఇక్కడ మా అమ్మ అక్క ఈ గారెల పని చూస్తూ ఉన్నారు. ఇంకా ఆకుకూర ఒలుస్తూనే ఉంది. ఈ ఆకుకూర మొత్తం ఒలిచాక చిన్నగా పీసులాగా కట్ చేసి పిండిలో కలుపుతారంట. ఇప్పుడు ఇప్పుడు ఉండే పిల్లలకైతే మా అమ్మమ్మ వాళ్ళ వరకే తెలుసు. ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ పిల్లలు, మా నాయనమ్మ సైడ్ వాళ్ళు కానీ వాళ్ళు ఎవరు తెలియదు. వీళ్ళు మా వాళ్ళకే కాదు అందరికీ అలాగే తెలి తెలియదు అనమాట. అప్పుడప్పుడు అందరినీ చూపిస్తా అందరి దగ్గరికి వెళ్తూ ఉంటే, అందరు ఒకచోట కలుస్తుంటే ఎవరు ఎవరు అనేది మనకి మనకి ఒక ఐడియా వస్తుంది. వీళ్ళందరూ మనకి ఏమవుతారో, మన చుట్టాల్లో ఎవరున్నారు, మనకి దగ్గర వాళ్ళు ఎవరు, అవన్నీ తెలుస్తుంది. కానీ మనం అలా చెయ్యం కదా. వారమంతా మన పనులు మనం చేసేసుకొని ఆదివారం సెలవు ఏంగానే గమ్మున ఇంట్లో కూర్చుంటాము. ఇక్కడ నేనే గారెలు వేస్తున్నాను, అక్క అయితే తీస్తూ ఉంది. నేను ఈ గారెలు వేసేది చూస్తే నాకైతే కలిసుందాంరా మూవీయే గుర్తొచ్చింది. అందులో కూడా ఇలాగే ఒకరు ఏమో గారెలు వేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు. ఇంటి నిండా జనాలు, బాగా సందడిగా అందరు కలిసి చాలా బాగుంటుంది. జాయింట్ ఫ్యామిలీలు అయితే ఎంతో బాగుండేవి ఇంతకుముందు, ఇప్పుడు ఎవరి పాటికి వాళ్ళు అయిపోయారు. నలుగురు పోయి ఇద్దరు అవుతున్నారు లాస్ట్కి. ఇక్కడ ఫస్ట్ రెండు వేసాను మీకు చూద్దామని చెప్పి. చూడండి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసింది మా పిన్ని, అదే చెప్తుంది ఇక్కడికి వచ్చి ఆయిల్ ఎక్కువ తీస్తున్నాయి అని చెప్పి. కానీ ఏం చేస్తాం, ఆకుకూర వేస్తే కొంచెం ఆయిల్ లాగుతుందంట. నేను అక్క ఏమో ఇవన్నీ చేస్తా ఉన్నాను. మా పిన్ని అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తుంది సరిగ్గా చేస్తున్నారా లేదా, ఇదిగో పేపర్తో తుడుస్తుంది, ఆయిల్ ఎక్కువ పీలుస్తున్నాయి అది తింటే బాగోదని చెప్పి. ఈ వైష్ణవికి ఇచ్చాను ఫోను, కిటికీలోంచి మమ్మల్ని తీసింది. అందుకే సరేలే పాపం చిన్నపిల్ల తీసింది కదా అని చెప్పి ఆ క్లిప్ కూడా ఉంచాను. పూర్తిగా గారెలు చేయడం అయితే అయిపోయింది. చూడండి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈలోగా ఆఫ్టర్నూన్ అయిపోయింది. మా మావయ్య వచ్చాడు చూడండి. మేము ఇంట్లో గారెలు అదేంది రైస్, అమ్మమ్మ అయితే chepala pulusu చేసింది. మిగతావి మామయ్య బయట నుంచి హోటల్ నుంచి తీసుకొచ్చాడు. ఆ హోటల్ నుంచి వాళ్ళు పంపించినవన్నీ వీళ్ళు హాట్ బాక్సులు పైకి తీసుకొస్తున్నారు, హర్ష కీర్తి ఇద్దరు. ఇక ఇదిగో మా నాన్న కూడా వెళ్తున్నాడు ఒక హాట్ బాక్స్ తీసుకొద్దామని. వైష్ణవి కూడా లాస్ట్కి తీసుకొస్తా ఉంది ఒకటి. వైష్ణవి బాగా పని చేస్తుంది, అన్నీ చిన్నగా పైకి తెచ్చేశారు. ఒక్కొక్కటి తీయమని చెప్పాను వైష్ణవికి, ఇది మూతలు ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది, నువ్వు తీయి నేను వీడియో అయితే షూట్ చేస్తానని చెప్పాను. ఇది వచ్చేసి గోంగూర చట్నీ, ఇంకొకటి naatu Kodi fry అంట ఇది. ఇంకా అమ్మమ్మ ఇంట్లో chepala pulusu చేసింది. Biryani అయితే ఒట్టి అదే ఏం వేయకుండా నార్మల్గా Biryani చేసాము, ఓన్లీ రైస్ తోటి. ఇంకా గారెలు చేసింది. ఇవే రసము అవి చేసుకుని తినేది ఎలాగన్నా కానీ అందరం కలిసాము, అందరం కలిసి ఒక చోట ఎంజాయ్ చేసామని హ్యాపీనెస్సే వేరు. చూడండి ఎలా ఉన్నారో అందరూ ఎవరి పనుల వాళ్ళు. ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి నేనే నా ప్లేటే తీసుకొచ్చుకొని కొంచెం Biryani mutton curry కూడా చేశారు, మర్చిపోయాను చెప్పడం. కొంచెం Biryani mutton curry, naatu Kodi fry అంట, అది కొంచెం వేసుకొచ్చుకొని బయట వచ్చి కూర్చున్నా. ఇదిగో ఇంట్లో వీళ్ళందరూ ఉండేసరికి బయట మంచం మీద వచ్చి కూర్చొని ప్రశాంతంగా తింటా ఉన్నాం. మే నేను హర్ష కీర్తి వైష్ణవి అందరం బయట కూర్చున్నాము. మా అమ్మ అయితే ఎవరెవరు తినేసారో వాళ్ళకి థమ్స్అప్ తీసుకొచ్చి ఇస్తుంది. అందులో నేను ఒక గ్లాస్ అయితే అందుకున్నాను. ఇక అందరు తినేసాక స్ప్రైట్ తాగేవాళ్ళు స్ప్రైట్, థమ్స్అప్ తాగేవాళ్ళు థమ్స్అప్ తాగేసి ఇక ఇంటికైతే బయలుదేరాము. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.